గురుగారు ఒక ప్రశ్న,
విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
పెళ్లి చేసుకున్నాడు అన్న క్రమంలో మరి ఆపరేషన్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఇప్పుడు ఆ అబ్బాయి ఆపరేషన్ ఎందుకు చేసుకున్నాడు అని అంటే, మొట్టమొదట ఊర్లో పైశాచికత్వమైన పని చేసినందుకు చెట్టుకు కట్టేసి కొట్టి ఆయన గారి పురుషాంగానికి వాత పెట్టారు అనేది వార్త.
ఓకే, మీకు అంటే ప్రూఫ్ ఉందా? మీరు నమ్మారా అది?
అలా అలా ఉండదు. ఇప్పుడు విషయం నా దగ్గర రికార్డు విషయంలో వచ్చింది.
అదే అదే.
అయితే వాత పెట్టినప్పుడు ఏం జరిగింది, అదంతా సెప్టిక్ అయిందంట.
ఓకే
సెప్టిక్ అయిపోయి ఆ పురుషాంగం ఏంటంటమ్మా, ఖచ్చితంగా బ్లడ్ ఫ్లో ఉండాలి అందులో.
ఓకే.
బ్లడ్ ఫ్లో అనేది ఇప్పుడు యూరిన్ పాస్ చేసేటప్పుడు ఆ టెస్టికల్స్ అవన్నీ మూమెంట్ లేకపోతే ఏమవుతుందంటే అది ఇమ్మోటల్, అక్కడికి అది చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. That of to septic అనేసరికి ఏమవుతుందంటే దానివల్ల లోపల నుంచి లివర్కి ఎఫెక్ట్, మన కిడ్నీస్కి ఎఫెక్ట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వైద్యులు పరీక్ష చేసేసి తీసే ఏర్పాటు చేసుకొచ్చారు.
ఓకే.
ఇప్పుడైనా అసలైన విషయం ఏంటంటే, ఏదైతే ఇండోర్లో సర్టిఫికేట్ పెట్టాడో ఆ డాక్టర్ గారితో మాట్లాడుతున్నా ఈరోజు సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ చేయమన్నాడు ఆయన.
అవును,
ఈ డాక్టర్ ఫేక్, అది వచ్చేసి అది బలవంతంగా తెచ్చుకున్న సర్టిఫికేట్.
ఓకే.
అది ఆయన మనం చూసిందంతా అదంతా లింగ మార్పిడి చేసుకున్నాడు కదా, నేను చదివిన అది మీకు చదివి ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తా.
ఏది మనందరం చూసింది? అవును అవును అవును
అందులో ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెలలో మార్పిడి చేసుకున్నది అనేది ఉంది కదా, అంతకు ముందుకే ఆయన గారిని ఈ పంట చింతపండు చేసి ఊర్లో వాళ్ళు ఆయన గారికి సంబంధించిన లింగం పైన ఏదైతే చెప్తున్నాడో ఆ అంగం పైన వాతలు పెట్టడం చేత సర్జరీ అయిన రిపోర్ట్ ఇంకోటి ఉంది.
అవును.
ఆ తర్వాత మెల్లిగా బయటికి వచ్చాడు. దానికి ఇలా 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 అని కొన్ని అవమానాల చేత అన్ని చేసుకొని సర్టిఫికేషన్ తీసుకొని మాస్టర్ ప్లాన్కి వచ్చాడు. ఇదే ధర్మం, దాంట్లోనే అబద్ధాలు ఆడే ప్రసక్తే లేదు.
ఓకే.
నేను చాలా ఛానళ్ళు కూడా చెప్పాను, ఆ మొబైల్ ఇవ్వండి అందులో ప్రూఫ్ చూపిస్తావు సార్. ఇప్పుడు మనం ఏదైనా మాట్లాడినా కూడా మీడియా సోదరులందరికీ, ప్రేక్షక మహనీయులందరూ కూడా అన్ని వివరణలు తెలియాల్సిన అవసరం ఉంది కదమ్మా.
అవును, కరెక్ట్. వీళ్ళు ఎందుకంటే ప్రూఫ్ లేని ఏం నమ్మరు కాబట్టి
నమ్మరు, ప్రూఫ్స్ చూపించాల్సిన అవసరం ఉంది. ఏం పేరు ఏం పేరు చూడండి, ఇప్పుడు ఒక డాక్టర్ సర్జరీ చేయడానికి there is authentication.
ఖచ్చితంగా.
ఇలాంటి సర్జరీలు చేయడానికి చాలా చాలా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అవసరం పడుతుంది.
Okay.
Shiva Brahma Vishnu has undergone gender reassessment surgery on eight seven two thousand twenty four. ఓకేనమ్మా.
Okay.
Under care of gender reassessment surgeon doctor Ashwini Das. Srinivas, నువ్వు చేసిన పొరపాటు ఏంటంటే ఒక డాక్టరు నీ కళని నమ్మడు. ఇది చేసిన పొరపాటు అది. మళ్ళీ ఇది ఎట్లా అంటుండు స్వామి అని అనుకుంటారంటే, ఒక డాక్టర్ కళలో శివుడు కనబడ్డాడు, శివుడు కనబడ్డ తర్వాత ఈమని చెప్పి అని అన్నాడు అని చెప్పి లింగాన్ని తీసే అధికారం డాక్టర్కి లేదు.
అవును, లేదు అస్సలు నిజం.
ఇది ముమ్మాటికి నిజం కదా. అలా ఎలా తీస్తాడు డాక్టర్? తీయడానికి లేదు.
అవును అవును
ఆ డాక్టర్ని లోపటేస్తారు. ఇప్పుడు నిజంగా వేయాలంటే ఇప్పుడు ఒకవేళ పరమాత్ముడు ఉన్నాడంటే ఆ డాక్టర్కి చెక్ పెట్టొచ్చు మనం. అట్టెట్లా చేస్తావు నువ్వు?
అవును, పెట్టొచ్చు.
తల్లిదండ్రుల అనుమతి అవసరం ఉన్న ప్రూఫ్.
అవును
ఒకవేళ పెళ్ళి అయితే భార్య ప్రూఫ్, లేదు పెళ్లి కాలేదంటే తల్లిదండ్రులు ఖచ్చితంగా వచ్చి ఈ విధంగా జరిగిందంటేనే లింగాన్ని తీసేస్తారు.
అవును
ఇప్పుడు లింగాన్ని తీసేయాల్సిన అవసరం వచ్చింది అని అంటే నీకు ఆ లింగానికి సమస్య ఉన్నది కదా, అట్లా సర్టిఫికేట్ ఇయ్యరు.
అవును.
అందులో బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు అంటే శివుడు కలలో కడబడి శివుడు అడిగాడంట ఈయన లింగం ఏమని చెప్పేసి, శివుడికి లింగం లేదని ఈ బోడి లింగం కానీ అడిగాడంట. ఈ బోడి లింగం గాడు ఈ పాపిస్టోని అడిగాడు గ్రహాంతరవాసిని.
ఉమ్. ఈ పాపిష్టుడిని అడగాలి పోయి పోయి. అదే కదా.
ఇది చేసే వీడియోలు కూడా బాగా గమనించి చూడండి, వీడు పెట్టే మిస్టేక్లన్నీ, వాడు పెట్టిన ప్రతి ప్రూఫ్లో ఒక మిస్టేక్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఏ డాక్టర్ కూడా దేవుడి పేరుతో సర్జరీ చెయ్యడు, ఇది ఉంది కదా.
చెయ్యడు అస్సలు.
దేవుడు నమ్మి చేస్తాడు,
వాళ్ళు ఇంకా చాలా ప్రాక్టికల్ గా ఉంటారు వాళ్ళు.
ప్రాక్టికల్గా ఉంటారు, నమ్మకంగా స్వామి అలా చేయనీకి రాదు, అది దేవుడిది, నువ్వు అలా ఉన్నదంటే మేము చేయమంటాడు కదా.
అవును. అవును.
అదొక ప్రూఫ్ లైవ్గా దొరికిపోయింది కాబట్టి ఈయన ఇక్కడ ఒక విధంగా దొంగ ప్రూఫ్ పెట్టాడని అర్థం.
ఉమ్.
అంతకు ముందుకు ఏం జరిగాయి అనేది ఎంక్వైరీలో ఇప్పుడు మళ్ళీ తెలుస్తాయి, రిపోర్ట్స్ రావాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఇంకోటి మీరు అడిగిన విషయం ప్రకారంగా శ్రీనివాస్ చేస్తున్న ప్రతి దగ్గర అమ్మ ఒక ప్రూఫ్ వదిలిపోతున్నాడు ఆయన, నేను చెడ్డవాణ్ణి అని చెప్పేసి పరమాత్ముడు అట్లనే చేస్తున్నాడు.
ఆ. ఉమ్. ఉమ్.
మిత్తాలమ్మ గుడి దగ్గరకు వచ్చావా, నేను మళ్ళీ వస్తా అని చెప్పి పోయినావు, ఒంటికాల మీద నలభై ఐదు నిమిషాలు నిలబడ్డావా, పత్త లేకుండా పోయి ఎన్నో చేరినావు.
అవును. అవును.
వేములవాడ పోయావా, ఆడి పోయి అధికారులు అడ్డు అడ్డుకుంటున్నారు, వేములవాడ గులగొడతాను పోయినావు, ఆడ అడ్డుకోగానే ఆడ నుంచి నీ కారు ఎత్తుకోగానే అలాగే టార్చ్ బయటకు పెట్టి చూసినావు, ఆడికి వెళ్ళిపోయినావు.
అవును. అవును.
తర్వాత ఇంకో విషయం, శ్రీకాళహస్తికి పోయినావా, దర్శనం చేస్తలేరు, బట్టలు వేసుకొని రమ్మన్నారు అని చెప్పేసి ఆడ పోయి డీజిల్ పోసుకున్నావు, కానీ కాల్చుకోలేవుగా.
అవును.
ఇవన్నీ స్టోరీస్ ఎలా ఉన్నాయి, లెమన్ వాటర్ అన్నారు, ఆరెంజ్ వాటర్ అన్నారు, ఇన్ని అయిపోయినాయి కదా.
<laughs>
శ్రీనివాస్ ఏం చేస్తున్నట్టే దీనితోని ఇంకా చిన్న మారుమూల గ్రామాల్లో కొంచెం ఉంటారు, ఇమ్మేచూర్గా ఉండకుండా ఉండి ఇన్నోసెన్స్గా ఉంటారు కదా, అదంతా మన మీద రుద్దుతున్నాడు.
అవును.
ఇది హైదరాబాదు భాగ్యనగరంలో multi talented personalities, educateds, well educateds, సైంటిస్టులు ఉన్న ఈ దేశంలో ఈయన మారుమూల ప్రాంతంలో చేసే స్టంటులన్నీ ఈడ వేస్తే నడుస్తాయమ్మా.
అవును. అస్సలు నడవవు.
కాబట్టి నీ పెళ్ళి చెల్లదు, నీ లింగ మార్పిడిది చెల్లదు, ఇంక నీది అయిపోయింది. ఇప్పుడు క్యారమ్ బోర్డులో బ్లాక్ వైట్ రెండు అయిపోయినాయి, ఉన్నది రెడ్ కాయిన్ ఒకటే, ఇక దాన్ని ఏ టైంలో అయినా లోపలికి వేయాల్సిందే.
ఉమ్. గురుగారు, ఇదంతా మనం నార్మల్ కాన్వర్సేషన్, నార్మల్ టాపిక్ మాట్లాడడం. ఒక మనిషి జీవితం పెళ్లి ఎంతవరకు వర్త్ కాదు అన్నది. మరి సనాతన ధర్మం పరంగా మాట్లాడుకున్నట్లయితే అఘోరి, లేడీ అఘోరి అని చెప్పి ఒక పేరు పెట్టుకొని ఆ రుద్రాక్ష, ఒక్క రుద్రాక్ష వేసుకుంటేనే ఎంతో జాగ్రత్తగా ఉంటారు. అలాంటిది కొన్ని కొంచెం కొన్ని వందల రుద్రాక్షలైనా ధరించున్నాడు.
వేసుకున్నాడు.
పెళ్లి చేసుకోవడము, తాగడము, ఒక అమ్మాయిని ముట్టుకోవడము, లైవ్ లో ముద్దు పెట్టుకున్నాడు ఆమెని, చూసే ఉంటారు మీరు పెళ్ళైన తర్వాత.
నిజమే, వాస్తవం.
అసలు ఇదంతా చూస్తుంటే ఏంట్రా బాబు ఏం చూడాల్సి వస్తుంది అన్న సిచ్యువేషన్.
ఇప్పుడు నిజమైన వాళ్ళు అలా చేస్తారమ్మా.
అస్సలు చేయరు గురుగారు.
ఇప్పుడు మనము ఓపెన్గా చెప్పాలంటే ఆడపిల్లలైనా పురుషులైనా అమ్మ, పెళ్ళైనప్పుడైనా ఒకవేళ వాళ్ళు పెళ్ళికి బిఫోర్ వాళ్ళు ప్రేమికులు లవర్స్ అయినా కూడా గోప్యంగా పోతారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం చాలామంది పార్కుల్లో లవర్స్ చూస్తాం, ఏ పార్కులైనా ఇందిరా పార్కే కానీ ట్యాంక్ బండే కానీ, వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి అయితే కూర్చొని ముద్దులు పెట్టుకోరు, రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుకోరు, ఏదో సందుల్లో గొంతుల్లోనే ఉంటారు కదా.
అవును. అవును. ఉమ్.
అంటే వాళ్ళు ఏంటంటే they need privacy కదా.
yes.
ఇదే మళ్ళీ ఇంకో విధంగా చెప్తా, కొంతమంది ఉంటారు వచ్చి బయట నిలబడి ఇవన్నీ కొంచెం కనబడేలా నిలబడతారు, వాళ్ళని మనం వేశ్యాలు అంటాం.
ఉమ్. అవును.
కానీ వాళ్ళు వచ్చి చూయించడం ఇట్లా ఒక దగ్గర నిలబడటమే కానీ నేను ఇదే అని చెప్పరు.
అవసరం ఉన్నోడే పోయి ఏదో అడుగుతారు, మళ్ళీ వాళ్ళందరు ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్తారు, ఒక ప్రైవసీ ప్లేస్కి వెళ్తారు.
అవును.
ఆడనే చూపించింది కదా, ఆడనే అయితే ఉండరు కదా కదమ్మా.
అవును. అవును.
ఇక్కడ రెండు రకాలు చెప్పిన, మంచి చెప్పినా చెడు చెప్పినా కదా.
అవును. అవును.
ఇంకో రకం చెప్తా వినండి. నువ్వు వచ్చినా రాకున్నా నీ మీది మీదికి వచ్చేసేసి కొంతమంది విచ్చలవిడితనం చేస్తారు. కొంతమంది ఉంటారు అమ్మాయికి పట్టుకోను, లేకపోతే నలుగురు ఐదుగురు కలిసి ఏదో చేస్తారు కదా.
అవును.
వీళ్ళని ఏమంటామంటే మానం మర్యాద లేదా, అసలు సిగ్గు అనిపించట్లేదా, నువ్వు ఆడదానమైనా, అసలు నువ్వు అసలు ఇదా ఇదా అంటారు కదా. ఒక ఒక వన్ టూ పర్సెంటే ఉంటారు వీళ్ళ కదమ్మా.
అవును.
అంటే ఇక్కడ ఏమున్నది, విచ్చలవిడితనం ఉన్నది, సిగ్గున్నది, తర్వాత ఏదున్నా గోప్యత ఉన్నది.
హ్మ్.
ఈ మూడు గోప్యతగా ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు ఇంకో విషయం చెప్తాం. పిచ్చోడు ఉంటాడు, ఒళ్ళు తెలియకుండా బట్టలు లేకుండా తిరుగుతూనే ఉంటాడు. నువ్వు ఎటు చూసినా ఆయన ఆయనకు ధ్యాస ఉండదు, ప్రపంచం వదిలిపెట్టి వెళ్ళిపోతాడు.
అవును.
ఇంకో విషయం చెప్తా, మద్యం మత్తులోడు ఉంటాడు, వాడు మత్తులో ఉంటాడు, వాని బ్రెయిన్ అనేది పనిచేయదు, జీరో ఉంటాడు. ఈ బట్టలు గిట్టలు అవన్నీ తీస్తుంటే చూస్తుంటాడు, కానీ దాన్ని రీప్లేస్ చేసుకోలేడు, మళ్ళీ వేసుకోలేడు.
హ్మ్. అవును.
సేమ్ వర్షినిది శ్రీనివాస్ అదే. వీళ్ళు చేస్తున్న సమయంలో నేను హండ్రెడ్ పర్సెంట్ బెట్ ఛాలెంజ్గా చెప్తా అమ్మా, వీడియో కాల్ ఇచ్చేటప్పుడు వాళ్ళిద్దరు మైకంలో ఉండి ఇస్తున్నారు.
హ్మ్.
అంటే ఖచ్చితంగా తీసుకొని, అంత డేర్ ఈజీగా రాదు మాట్లాడడానికి, మధ్యలో ఉండే ఇస్తున్నారు ఇద్దరు.
అవును.
కాబట్టి ఏంటంటే ఈ నాలుగో రకం వాళ్ళు తెలివితోని అతి తెలివితోని సమాజానికి మేము చాలా మంచోళ్ళమని ఇస్తున్నారు.
హ్మ్.
లైవ్గా ముద్దులు పెట్టుకున్నాం అంటే నీకు పరోక్షంగా ఏం చేత కాదని అర్థం.
అవును.
అర్థమైందా తల్లి? అన్నీ ఉన్న ఇస్తరాకు ఎంత అనుకుతుంది, ఏమీ లేని ఇస్తరాకు ఎగురుతుంది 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 కదా.
అర్థమైంది. <clears throat> అవును. ఎగిరి ఎగిరి పడతదంటారు. అవును.
ఈయన గారికి ఏం లేదు కాబట్టి సూయించక తప్పదు.
అవును.
అన్నీ ఉన్నవాడు గోప్యంగా చీకట్లకు పోతాడుగా.
హ్మ్.
సంసారం ఇప్పుడు వీళ్ళిద్దరే చేయాలి, ఇప్పుడు చూడాల్సింది ఎంతమంది ఎంతమంది లేరు, ఎంత పెద్ద కుటుంబాలు లేవు, ఏడేడు తరాల నుంచి ఉన్న వాళ్ళు లేరా, ఒక్కొక్క కడుపులో పద్దెనిమిది మంది పంతొమ్మిది మంది ఉన్న తల్లులు ఇంకా బతికలేరా?
హ్మ్. అవును.
వీళ్ళిద్దరు చూడాలంటే అమ్మా ఇండైరెక్ట్గా వాళ్ళ మీద మనము అశ్లీలత మీద కేసు వేయవచ్చు.
హ్మ్.
We can file a case direct YouTube channel ద్వారా.
హ్మ్.
నిన్న నైట్ నాకు అడ్వకేట్ మాట్లాడి చెప్పాడు, రుద్ర గారు ఇన్ని ఎంత సేఫ్ లేదు, లైవ్ లైవ్ కేసు రన్ చేయొచ్చు వాళ్ళపైన.
ఓకే. హ్మ్.
అట్లా ముద్దులు ఇవి చేసుడు అవి చేసుడు అశ్లీలత అంటారు.
అవును.
అంటే what we can say it is like a porn.
అవును.
అంటే అంత వైల్డ్గా చూపించాల్సిన అది లేదు కాబట్టి we can file a case.
అవును.
And ఆ విధంగా మనము దిగజారిపోతలేము. ఇంకా ఇంకా శ్రీనివాస్ మీద కేసు అలాంటి విషయాలు వేసి చేసి ముందుకు పోయి చేస్తే ఇప్పటికే నువ్వు సగం అయిపోయిన బొందల కాలు ఉంది శ్రీనివాస్ది, ఇంకెంత ముందుకు తీసుకెళ్తాం ఇక?
అవునవును. అవును.
ఆయన వచ్చి క్షమాపణ చెప్పుకోకపోతే ఇంకా రాను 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 ఇబ్బంది అవుతుంది.
కరెక్ట్. అవును.
ఈ అమ్మాయికి సెన్స్ ఉంది, ఆయనకి సెన్స్ లేదు. ఈ ఇద్దరు కలిసేసి మనందరిని ఏం చేస్తున్నారు చూడండి. మనందరం ఆ అమ్మాయి సెన్స్ ఉంది కాబట్టి ఒకసారి రాధిక అనే అమ్మాయి బయటకు వచ్చినాక కూడా పెళ్లి చేసుకునే ఆలోచన చేసుకొచ్చింది.
అమ్మాయికి సెన్స్ ఉందని ఎలా చెప్తారు గురుగారు? సెన్స్ ఉందా నిజంగా ఆమెకి?
రెండో విషయం, నెక్స్ట్ డే అన్న క్వశ్చనింగ్ చేసిందా, వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారా, మాట్లాడతలేరా, తిడుతున్నారా అనేది లేదు.
అవును.
వాళ్ళిద్దరిది జాలీ కనబడుతుంది.
అవును.
జాలీ ఉంటుంది సంసారంలో, సంసారంలో జాలీ
ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఈయన వీడియో కాల్‌లో మాట్లాడుతుంటే మీరు ఎక్కువ గమనించండి. మేము గమనించింది అదే, వెనక నుంచి ఏదో గుసగుస చెప్తా ఉంది.
గుసగుస చెప్తుంది. ఎందుకంటే శ్రీనివాస్కి ఏం లేదు కదా, కాబట్టి ఈమె కొన్ని చెప్తుంది.
ఆ! ఏం
శ్రీనివాస్కి అన్నీ ఉంటే ఆయననే మాట్లాడాలి, ఎందుకు నా వెనక గుసగుస లేదు, ఎందుకు మీ వెనక గుసగుస లేదు అని అంటే వీళ్ళిద్దరు ప్రీ ప్లాన్డ్గా మాట్లాడుకుంటారు.
అవును. హ్మ్. లేదు. అవును.
అక్కడ యాంకర్ వచ్చి అల్టిమేట్ ప్రశ్నలు ఏంగానే అక్కడికక్కడ డిస్కషన్ చేస్తారు.
ఆ! అవును.
డెబిట్కి రా శ్రీనివాస్, ఒకసారి నీతో మాట్లాడాల్సిన అవసరం ఉంది నాకు కూడా.
ఎందుకు గురుగారు మీరు వాల్యూ పోగొట్టుకోవడం ఆ చెత్త గారితో మాట్లాడేసి.
లేదు, ఆయన వాల్యూ ఏందో చూపెట్టాలి. ఆయన పెద్ద పెద్ద వదిలాడు కదా.
<laughs>
డెబిట్కి రమ్మంటున్నాం, ఎందుకంటే నాతో డెబిట్కి రమ్మని చెప్పి శ్రీనివాస్ని ఎందుకంటున్నా అంటే శ్రీనివాస్ క్వశ్చనింగ్ వైల్డ్ చేస్తున్నాడు కదా, శ్రీనివాస్ సమాధానాలు ఇవ్వాలి కదమ్మా, అది విషయాలు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును.